హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను మా మేనకోడలు హాఫ్ సారీ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. ఆ వీడియో మాట. పొద్దు పొద్దున్నే ఈ టీ తాగడం మాత్రం పోదు నాకు, ఇది ఈవినింగ్ పూట తాగుతున్నాను. సో మేమైతే వెళ్ళాల్సిన ఫంక్షన్ వచ్చేసి రాజమండ్రి. సో హైదరాబాద్ నుంచి బయలుదేరి డైరెక్ట్ కామవరపుకోట వెళ్ళిపోయాము మమ్మీ వాళ్ళ ఇంటికి. అక్కడ నుంచి రెడీ అయిపోయి ఇప్పుడు రాజమండ్రి వెళ్తున్నమాట. ఈ శారీ కట్టుకున్న అవన్నీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి బాక్స్ ఫోల్డింగ్ చేపించేసుకున్నాను ముందుగానే. ఇవన్నీ షార్ట్ వీడియోలో మీకు క్లియర్గా నేను చెప్పాను, చూడండి. అయితే ఇప్పుడు రాజమండ్రి వెళ్ళాలి. యాక్చువల్గా ముహూర్తం వచ్చేసి 6:45కి మాట ముహూర్తం. ఆ టైంకి మేము వెళ్ళడం అంటే మేము ఈ హైదరాబాద్లో ఈవినింగ్ స్టార్ట్ అయ్యి నైట్ 10:30 11 కల్లా కామవరపుకోట చేరుకున్నాం అన్నమాట. మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము మమ్మల్ని 9కి రమ్మని చెప్పారు. రెడీ అయ్యి మమ్మీ డాడీ వాళ్ళు మాత్రం అన్న కారులో వెళ్ళిపోయారు. మేము మాత్రం రెడీ అయిపోయి ఇప్పుడు వెళ్తున్నాము. యాక్చువల్గా మమ్మల్ని 9కి రమ్మని చెప్పారు. మేము ఇంట్లో స్టార్ట్ అయింది 9కి మాట. 11కి పాపని కూర్చోబెడతారు మండపంలో. ఆ టైంకి వెళ్తే చాలులే అన్నట్టు అనుకుంటున్నాను నేనైతే. మొత్తం అందరం రెడీ అయ్యి ఇంకా వెళ్తున్నాం. చాలా అంటే చాలా వేడిగా ఉంది అసలు. కంటిన్యూస్గా ఏసీలో ఉండడమే. దిగామా ఏసీలోంచి బయటకు వచ్చామా అయిపోతుంది అలా ఉంది. ఈ 2 అవర్స్ రాజమండ్రి కామవరపుకోట టు రాజమండ్రి జర్నీ వచ్చి 2 అవర్స్. 2 అవర్స్లో ఐషి 3-4 టైమ్స్ ఆపిచ్చింది. బాగా వేడిగా ఉందని ఏదో ఒకటి అడుగుతుంది తాగడానికి. ఈయన కంటిన్యూస్గా నిన్నటి నుంచి డ్రైవింగ్ చేస్తున్నారేమో, ఈయనకి బాగా బ్యాక్ పెయిన్ వస్తుందంట. నెక్ ఒకటి బాగా పెయిన్ వస్తుంది అని చెప్పేసి ఊరికే ఇబ్బంది పడుతున్నారు. మేమైతే రాజమండ్రి, నేను మీకేమో రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ చూపించాలి అనుకున్నాను, బట్ ఇదంతా కనపడదు నాకు తెలిసి, అంత క్యాప్చర్ చేయలేదు. మేము వచ్చేసి దివాన్ చెరువు వెళ్ళాలి. సో మేము ఈ 4th bridge నుంచి వెళ్తున్నాము. కొత్తగా ఉంది కదా బ్రిడ్జ్, దాని నుంచి ఇది డైరెక్ట్ వెళ్ళిపోతుంది. అందుకనే రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ నుంచి వెళ్తా. యాక్చువల్గా నేను అనుకున్నాను అక్కడ వారాహిమాత పీఠం ఉంది, అది కూడా చూసుకుందాము, కొంచెం ఎర్లీగా 6:30 కల్లా స్టార్ట్ అయిపోయి టెంపుల్ అన్నీ కూడా చూసుకుందాం అనుకున్నాను. కానీ నేను చేసింది లేట్ కదా, ఇంకా అందుకనే వారాహిమాత పీఠానికి వెళ్ళాలి అంటే యాక్చువల్గా రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అటు నుంచి వెళ్ళాలి, కొవ్వూరు లోపల నుంచి. మేము అలా వెళ్తలేదు, దొమ్మేరు దగ్గర నుంచి ఫ్లైఓవర్ ఎక్కేసాం డైరెక్ట్. ఇది బ్రిడ్జ్ ఎక్కేస్తాం కదా, ఈ 4th bridge అలా వెళ్తున్నాం అన్నమాట. యాక్చువల్గా 9 కన్నా అక్కడ రమ్మని చెప్పారు. మా అన్న వచ్చేసి ఆ మమ్మీ డాడీని 3:30 కల్లా తీసుకుని వెళ్ళిపోయాడు అనమాట. వాళ్ళు 6:45 ముహూర్తానికి వెళ్ళిపోయారు. మేము మమ్మల్ని 9 కన్నా రమ్మంటే నేను బయలుదేరిందే 9కి. ఈయన నన్ను తిట్లు, అసలు నీకు ఎప్పుడు అంతే, అసలు టైం పంచువాలిటీ ఉండదు, ఆ చీర అది కట్టుకున్నాను రాదని చెప్పి శారీని ఏదో చేపించుకున్నావు, అయినా ఇంకా నీకు లేటే అది ఇది అంటున్నారు. నేను రెడీ అవ్వాలి, ఐషమ్మని రెడీ చేయాలి, మగవాళ్ళు ఏదేముంది ఇలా బట్టలు వేసుకుంటారు, మాది అలా కాదు కదా, వాళ్ళకి అర్థం కాదు, అవన్నీ మనం పట్టించుకోకర్లేదు అనుకో. కానీ ఈ మధ్యలో ఐషమ్మ పద్దస్తమానం ఇంకా ఆపిచ్చిందేమో, నాకు టెన్షన్ పట్టుకుంది. అమ్మో పాపను కూర్చోబెట్టేది 11కి, ఆ టైంకి కూడా వెళ్ళకపోతే పరువు తక్కువ, ఎట్లారా బాబు అసలు ముందు వాళ్ళు ఏమనరు కానీ ఈయన తిట్లు ఎక్కువైపోతున్నాయి నాకు అనుకున్నాను. కానీ పర్వాలేదు, కరెక్ట్గా బాగానే రీచ్ అయిపోయాను అనమాట. సో మేము చెప్పాను కదా, రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ కాకుండా ఇట్లా డైరెక్ట్ దీని మీద వెళ్ళామని చెప్పాను కదా. ఇక్కడ వర్క్ ఏదో జరుగుతుంది. సో వన్ వే చేశారన్నమాట, కొంచెం ట్రాఫిక్ ఉంది దాని గురించి. కరెక్ట్గా పాపని మండపంలో తీసుకెళ్తున్నారన్న టైంకి అయితే రీచ్ అయిపోయాను. ఎవరితోనో తిట్లు పడకుండా నాకైతే మంచిగా గుమ్మంలోకి తీసుకొచ్చారు పాపని. ఆ టైంకి అయితే రీచ్ అయిపోయాను. నేనే తీసుకెళ్ళాను దగ్గర నుంచి. అమ్మయ్య అనుకున్నాను, ముందు మా ఆయన తిట్లు పడలేక నా బాధ అంతా మాట. చూసారా నా మేనగోళ్ళు ఎంత క్యూట్గా ఉందో కదా. అప్పటికే అందరూ చుట్టాలందరూ వచ్చేసారు. ఇది మా వదిన వాళ్ళ మదర్ వాళ్ళ ఇల్లు. సో హాఫ్ సారీ ఫంక్షన్ అంటే అమ్మమ్మ తాతయ్య వాళ్ళే చేస్తారు కదా, అందుకని రాజమండ్రిలో ఫంక్షన్ అనమాట. ఆ మమ్మీ తరపు చుట్టాలు, డాడీ తరపు చుట్టాలు అందరూ చాలామంది కూడా వచ్చేసారు. నేనే కొంచెం లేట్గా వెళ్ళాను. ఇక్కడ పాపని మండపం వచ్చేసి బిల్డింగ్ పైన పెట్టారన్నమాట. సో ఇంట్లోంచి పాపని తీసుకెళ్తుంటే ఎంట్రన్స్లోనే ఇట్లా మేమందరం మెహందీ పెట్టుకున్నాం కాబట్టి మా హ్యాండ్స్ పాప ఫేస్ని క్లోజ్ చేసి తర్వాత మేము చేతులు తీస్తే పాప ఫేస్ కనపడేలాగా అలాగా షార్ట్స్ అవి కొంచెం వీడియోగ్రాఫర్ అంతా తీస్తున్నాడు అనమాట. ఇక్కడ అంతా షార్ట్ ఓకే అయిపోయింది అనే టైంకి మా వదిన వాళ్ళ మరదలు మాట, తమ్ముడు భార్య క్యూట్గా ఉందని పాప బుగ్గని ఇలా గిల్లింది. మళ్ళీ వన్ మోర్ టేక్ అని చెప్పి అలా చాలా ఫన్ జరిగింది ఇక్కడ.
నేను చెప్పినప్పుడు పైకి చూడు, కెమెరా వైపు. ఒక్క నిమిషం.
అలా కాదు, ఆఖరిలో అంతా అయిపోయి వీడియో చూసుకొని మా చెల్లి చెయ్యి ఇక్కడ ఉంది అని చూసుకోండి. మరి ఆ చెల్లి రాలేదు సార్ మా విద్య.
సరిపోతుంది.
అందరూ కలిసి కంట్లో పొడిసారు, జాగ్రత్త.
Okay, ready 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 madam, ready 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 ready. తీసేసాను మేడం. చిన్ని ఇలా చూడు, స్మైల్ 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 స్మైల్.
మళ్ళీ పోయిందా?
లాస్ట్లో వచ్చి బుగ్గ గిల్లుతున్నారండి ఆవిడ.
ఎవరు?
మా హస్బెండ్ చూడండి కంట్లో పొడి చేశారు పిల్లని, మీ చేతుల తర్వాత సంగతి అంటున్నారు. మొత్తానికి అయితే అదైతే కంప్లీట్ అయిపోయింది అక్కడ. తర్వాత ఇంకా మండపానికి అయితే తీసుకెళ్తున్నాము. పువ్వులు అవన్నీ ఎంట్రన్స్లో జల్లుకుంటూ అయితే తీసుకెళ్ళాము. ఆ క్లిప్పింగ్ అంతా ఈయనే పువ్వులు జల్లారు కాబట్టి వీడియో తీయలేదు, బాగుంది అది కూడా. తర్వాత వీడియో వచ్చినాక నేను పెడతాను. అయితే పాప చేతిలో ఇలా తాంబూలం పెడతాం కదా, అరటిపళ్ళ హస్తం పెట్టారన్నమాట. అది చాలా వెయిట్ ఉంది, అత్త బరువుగా ఉంది అంది. సర్లే మండపం వరకు నేను పట్టుకుని వెళ్తాను దావే అని చెప్పాను. అయితే మా హస్బెండ్ నేను అలా పట్టుకున్న స్టైల్ చూసి రాను రాను అంటూనే చిన్నదో అన్నట్టు ఉంది అని చెప్పి అంటున్నారన్నమాట. ఇక్కడ ఏంటది చాలా వేడి అంటే మామూలు వేడి కాదు అసలు, విపరీతమైన వేడి, ఉక్కిపోతాం అంత వేడి ఉంది బాబోయ్, చాలా వేడి ఉంది. హైదరాబాద్లో అయితే చాలా బెటరే నాకు తెలుసు, అక్కడైతే చాలా వేడి ఉంది. ఇక్కడ మండపానికి స్టేజ్ మీదకి వెళ్తానికి అక్కడ మెట్టు ఇంకా పెట్టలేదు. సో మా మమ్మీ కుస్తీ పడుతుంది. నేను, నా కూతురు, నా మేనగోడలు అయితే ఎక్కేసాం బాగానే. మా అమ్మ అంటుంది చెయ్యివ్వి అంది. నా ఒక్కదాని వల్ల అవ్వట్లేదు. సో నేను మా ఆయన్ని రమ్మన్నాను. మొత్తానికి కలిపి క్రెయిన్లు కావాల్సిన అవసరం లేకుండా మా అమ్మ వీడియో చేసి తిట్టుద్ది నన్ను, క్రెయిన్స్ తెప్పించాలి అన్నాను నేను. మేమే అట్లాగలాగా ఎత్తి అయితే స్టేజ్ మీద నుంచో పెట్టాము. వెనకాల మా ఆయన అయితే మీ అమ్మ వయసుకి నీకు కూడా కావాల్సినవి క్రెయిన్లు, అప్పుడు నేను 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 లాగిన నువ్వు లగవని నన్ను బాగా కామెడీ చేశారులేండి. చాలా అయితే ఫన్నీగా నవ్వుకున్నాము అక్కడ, మామూలుగా కాదు. మా ఐషమ్మ డ్రెస్ బాగుందా ఇంతకీ, ఎలా అన్నది అందరూ కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఐషి గారిది, నా కూతురుది అండ్ నా మేనగోడలది అండ్ నాది కూడాను. తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఐషికి అయితే అప్పటికప్పుడు వన్ డేలో ఇంట్లో శారీ ఉంటే ఆ శారీని అలా స్టిచ్ చేయించేసాను అనమాట. నాకైతే చాలా బాగుంది దాన్ని, క్యూట్గా కూడా చక్కగా రెడీ అయింది. దానికి అలా రెడీ అవ్వడము అంటే చాలా ఇష్టం అన్నమాట. పైగా ముందే చెప్పింది, అబ్బాబ్బా నన్ను ఇబ్బంది పెట్టేస్తారు, అంతసేపు నేను కూర్చోవాలా అక్కతో పాటు అని చెప్పింది. ఎవరు కూర్చోమన్నారు నిన్ను అంటే దానికి ఇష్టం అలా కూర్చుండడం, అందుకే నాది అలా ఫీల్ అయిపోయామాట. ఓకే కూర్చుంటాలే అని చెప్పి చెప్పింది. నిజంగా నిహమ్మ ఎంతసేపు కూర్చుందో, నా మేనగోడల పేరు నిహిత, నిహి అంటాము, నిహమ్మ అంటాము, అంతసేపు ఐషమ్మ కూడా కూర్చుంది చక్కగాను. వీడు నా మేనల్లుడు, వాడు వెళ్ళి నా ఐషిగడ పక్కన నుంచుంటే అందరూ అంటున్నారు ఏంట్రా మా అమ్మాయి పక్కన నుంచున్నావు అని చెప్పి మా అక్కలు వచ్చారు, వాళ్ళు అంటున్నారు అనమాట. ఇంకా వాడు భుజం మీద చేయేసి నుంచుంటాడు, అలాంటిది మామూలుగా నుంచున్నాడు, సంతోషపడాలి అని చెప్పేసి నేను నవ్వుతున్నాను. ఇక్కడ మమ్మీ డాడీ అక్షింతలు వేసిన వీడియో ఎందుకో మిస్ అయింది, మరి నేను ఎక్కడికైనా కిందకి వెళ్ళి వచ్చానో ఏమో కానీ ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. జస్ట్ తర్వాత మమ్మీ డాడీ తర్వాత మేము వేస్తున్నాము. తర్వాత అన్న వదిన వాళ్ళందరూ వస్తారు కదా, సో మమ్మీ డాడీది ఎలా మిస్ అయిందో క్లిప్పింగ్ నేను చాలా వెతికాను కానీ దొరకలేదు. ఐషిగడు బాగున్నాడు కదా క్యూట్గా. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్, ఐషిగడు కూర్చుంటాడు చక్కగా, క్యూట్గా రెడీ అయింది. నాకైతే చాలా ముద్దుగా అనిపించింది ఐషిగడు. అక్కి మాత్రం అస్సలు ఆడు ఎంతసేపు ఆటలు, బాగా వేడిగా ఉంది కదా అందు గురించి ఇంక ఇంట్లోనే కింద ఉన్నాడు వాడు, నా మేనల్లుడు ఇద్దరు కలిపి ఇంకా వాళ్ళు ఫోన్ చూసుకుంటే వాళ్ళ ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారన్నమాట. ఐషి అయితే చక్కగా వాళ్ళ అక్క పక్కన కూర్చుని క్యూట్గా ఫోటోలకి ఫోజులు ఇచ్చింది, మామూలుగా కాదు. డాడీ ముందే చెప్తున్నారు, నిహమ్మ పక్కన కూర్చోపెట్టేసేయండి, ఐషిని కూడా చక్కగా కూర్చుంటుంది అని ముందే చెప్పారన్నమాట. పిల్లలు అలా చిన్న వయసులో బాగుంటారు కదా, అలా రెడీ అయితే. మా డాడీకి ఆడపిల్లలు అంటే ఎంతో ఇష్టము. ఇంకా మా డాడీ వాళ్ళకి చెల్లెళ్ళు అక్కలు లేరేమో, ఇంకా ఇష్టం అన్నమాట ఆడపిల్లలు అంటే. అందుకే ఇద్దరు మనవరాలను చూసుకుని ఊరికే మురిసిపోతూ ఉంటారు. చాలా బాగున్నారు నా మనవరాళ్ళని ఎన్నిసార్లు చెప్పేసుకుంటారు. నిజంగా క్యూట్గా ఉన్నారు కదా ఇద్దరూను.
దానికి చేతిలో పెట్టిన అరటిపళ్ళ హస్తం అయితే చాలా బరువైపోయిందంట. ఇది మా వదిన వాళ్ళ మమ్మీ డాడీ, అమ్మమ్మ తాతయ్య ఇద్దరు వేస్తున్నారు. తర్వాత మా అన్న వదిన, మేనల్లుడు, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ కూడా వేస్తున్నారు. ఆ చేతిలో ఆ తాంబూలం అయితే అత్త బరువైపోయింది, అత్త బరువైపోయింది. అది ఫస్ట్ నాకే చెప్పేది పిలిచి. నేను కూడాను అంట ఎప్పుడు ఏదన్నా పెడితే అది బరువుగా ఉంది బరువుగా ఉందని గొడవ చేసేదాన్ని అంట. మా మమ్మీ అదే అంటుంది, అన్నీ నీయే వచ్చినాయి, అది బరువు అయిపోయింది అంటుంది చూడు అంటే, తిడుతున్నారే నన్ను తిడుతున్నారు చెప్పమాక అని చెప్పి నేను అనేదాన్ని. ఇంకా కొబ్బరి బొండం పెట్టలేదు నయ్యం అన్నాను నేను. వీళ్ళు వచ్చేసి మా పెద్ద పెద్ద నాన్న వాళ్ళ పిల్లలు మాట. ఇంకో అక్క రాలేదు, ఇద్దరు అక్కలు వచ్చారు. బ్లూ కలర్ శారీ ఆవిడ కూతురేమో ఈ వైట్ కలర్ చున్నీ మాట, నా కూతురు అవుతుంది అది. సో మొత్తం ఫ్యామిలీ అక్కలు నాకు, నేనే అందరికన్నా చిన్న. సో అందరం దిగాం ఫోటో. తర్వాత వీళ్ళు మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెళ్ళు అన్నమాట. వీళ్ళకి అసలు చూసారా యంగ్ రెబల్ స్టార్స్, అసలు వీళ్ళకి ఎవరు చేయి సాయం లేకుండానే స్టేజ్ ఎక్కేసారు, దిగేశారు. ఈవిడ మా మమ్మీ వాళ్ళ ఓన్ సిస్టర్, పిన్ని బాబాయ్. తర్వాత ఇందాక యంగ్ రెబల్ స్టార్ అన్నాను కదా ఒక అమ్మమ్మ, ఆ అమ్మమ్మ వాళ్ళ కూతురు అల్లుడు అన్నమాట. వీళ్ళందరూ కూడా వీడియో చూస్తారు, అందరి గురించి చెప్పకపోతే మళ్ళీ నన్ను ఊరుకోరు. చాలా రోజుల తర్వాత అందరం కలిసా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళిద్దరూ నాకు మామయ్య వరుస, మామయ్య అవుతారు. మా మమ్మీ వాళ్ళ పిన్ని కొడుకులు మాట వీళ్ళిద్దరు. ఇందాక పిన్ని బాబాయ్ అని చెప్పాను కదా, మమ్మీ వాళ్ళ పిన్ని కూతురు అని చెప్పాను కదా, వాళ్ళ అల్లుడు కూతురు అన్నమాట. వీళ్ళు వచ్చేసి కొడుకు కోడలు అన్నమాట. వీళ్ళందరూ మమ్మీ తరపున వచ్చిన వాళ్ళే. ఎందుకంటే చాలా మట్టుకు నేను అందరినీ క్యాప్చర్ చేశాను, కొంత మిస్ అయ్యారు. ఈవిడ వచ్చేసి ఇంకో అమ్మమ్మ వాళ్ళ కూతురు, మా మమ్మీకి చెల్లెలు, నాకు పిన్ అవుతుంది కానీ దానిది నా వయసే. సో తన పేరు శిరీష. చిన్నప్పటి నుంచి ఒకే ఏజ్ కదా, ఏజ్ గ్రూప్ కాబట్టి మంచిగా ఉంటాం ఫ్రెండ్స్ కింద. నేను పిన్ని అని ఏం పిలవను, శిరీష అనే పిలుస్తాను. ఎప్పుడన్నా సరదాగా పిన్ని పిన్ని అని ఏడిపిస్తాను అంతే. ఈ పువ్వులు ఎంట్రన్స్లో జల్లి తీసుకొచ్చారు చెప్పాను కదా, అవి మిగిలిన పువ్వులు మాట. దీంట్లో ఇంకా ఇవి చాలా చేద్దామనుకున్నాము, హడావిడిలో మర్చిపోయాము. అత్తయ్య గారు అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు దానికి. ఈవిడ మా మమ్మీ వాళ్ళ బాబాయ్ భార్య మాట. వీళ్ళందరూ కొవ్వూరులో ఉంటారు, అక్కడ నుంచి వచ్చిన వాళ్ళే. ఇక్కడ మా డాడీ తరపున చెప్పాను కదా, మా పెద్ద పెద్దనాన్న వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు. మా మూడో పెద్దనాన్న వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు అన్నమాట, అన్నయ్య తమ్ముడు, వాళ్ళ భార్యలు. మొత్తం అందరం కలిపి ఇలా ఫోటో, గ్రూప్ ఫోటో కింద దిగాము. అసలు చాలామంది నా మ్యారేజ్కి నన్ను చూశారు, తర్వాత మళ్ళీ ఇప్పుడే చూడడం చాలామంది, కొంతమంది మధ్యలో చూసిన వాళ్ళు ఉన్నారన్నమాట. చాలా రోజుల తర్వాత అందరినీ మీట్ అయ్యాము, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా భోజనాల విషయం చెప్పాలంటే అసలు అత్తయ్య గారు మామయ్య గారు అయితే చాలా బాగా చేపిస్తారు. మా నిహమ్మ ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు కూడా అతనే చేశారంట వంట, చాలా బాగా చేస్తారు. అతనితోనే పట్టుపట్టి చేపించారు. అసలు వంటలు అయితే చాలా బాగున్నాయి, అమృతంలా ఉన్నాయి. రొయ్యల బిర్యానీ చేపించారు, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, తర్వాత చేప ఫ్రై, ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళకి వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. వంటలు అయితే అసలు వంక పెట్టడానికి సరిపోము, అంతంటే అంత బాగున్నాయి అసలు, నిజంగా మామూలుగా కాదు, చాలా టేస్టీగా ఉన్నాయి. అసలు ఎవ్వరూ వంక పెట్టలేరు, అంత బాగున్నాయి వంటలు అయితే.
ఈవిడ మా మమ్మీ వాళ్ళ ఓన్ సిస్టర్, మా పిన్ని. మా పిన్నిని నీకు వీడియో తీస్తున్నప్పుడు ప్లేట్లో ఏం లేకుండా చేసుకున్నావంటే అయితే మళ్ళీ కొంచెం పెట్టు తింటాను, కానీ పొట్ట పట్టేలా లేదు అని చెప్తుంది మా పిన్ని. మా పిన్నిని కూడా చూసి చాలా రోజులు అయింది. యాక్చువల్గా ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి అన్ని ఫంక్షన్లకు అటు మేము వెళ్ళలేం కదా, ఇలాగ మెయిన్ మెయిన్ ఫంక్షన్లకి కలిసినప్పుడే కానీ చాలా రోజుల తర్వాత వీళ్ళందరినీ కలవడం నాకే చాలా హ్యాపీగా అనిపించింది. మా మమ్మీ వాళ్ళ పిన్నులు కూడాను, అంటే నాకు అమ్మమ్మలు అవుతారు కదా, వాళ్ళు కూడా బాగా క్లోజ్. వీళ్ళందరినీ కూడాను మా డాడీ రిటైర్మెంట్ ఫంక్షన్ అప్పుడు అనుకుంటా చూశాను, తర్వాత మళ్ళీ ఇప్పుడే చూడడము. చాలా రోజుల తర్వాత అందరినీ అయితే ఫంక్షన్కి వచ్చారు, బాగా మీట్ అయ్యాము. మా అమ్మమ్మ మిస్ అయింది, అసలు అమ్మమ్మ రాలేదు హెల్త్ ఇష్యూ వల్ల. మొత్తానికి ఇక్కడికి ఫోటోషూట్ అది జరుగుతుంది. ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆ రోజు మదర్స్ డే మాట, May 11th. So mothers డేకి కేక్ కటింగ్ అది చేయించారు. ఈ ఈవెంట్లోనే, అదే ఈ మూమెంట్లో కొంచెం నేను మిస్ అయ్యాను, ఎందుకంటే ఉన్నట్టుండి కొంచెం నాకు ఉక్కపోతకి అది బాగోక కొంచెం నీరసం అయిపోయి వెళ్ళి పడుకున్నాను అనమాట. సో ఇదంతా ఈ వీడియో ఇదంతా ఐషి గడే క్లిక్ చేసి తీసుకొచ్చాడు, క్యాప్చర్ చేశాడు. సో నేనైతే ఈ ఒక్క దాంట్లో మిస్ అయ్యాను. ఆ కేక్ కటింగ్ అది కూడా మంచిగా జరిగింది, అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా అక్కడ నుంచి మేము ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాము. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాం కామవరపుకోట. అక్కడ నైట్ స్టే చేసి తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చేయాలి మార్నింగే. ఇంకో నాకు కొంచెం హెల్త్ ఇష్యూ అయ్యేటప్పటికి కొంచెం మళ్ళీ టైం తీసుకున్నాము. నైటు వచ్చాక వీళ్ళకి నిద్ర పట్టట్లేదంట. వీళ్ళు ఎంత you know పిచ్చోళ్ళు అయిపోయారంటే, ఈయన మా ఆయన అయితే మరీను, ఈయన ఏంటంటే ఏ పని చేసినా మంచి డెడికేటెడ్గా చేస్తారు. పడుకున్న ఆయన లేపి you know ఆడమంటే అప్పటి వరకు మెడనొప్పి అన్నారు, లెగిసి కూర్చుని ఆడేస్తున్నారు చూడండి. టైం ఆల్మోస్ట్ 11:30 ఎంత అవుతుంది. అసలు నిద్ర లేకుండా డ్రైవింగ్లోనే ఉన్నారు కదా, పడుకోవచ్చు కదా. చూడండి ఎంత ఆతృతగా ఆడుతున్నారు. పిల్లలు బాగా అలవాటు చేసేసారు you know game. అసలు ఈ సమ్మర్లో పిచ్చ పిచ్చగా ఆడారు. ఈ లైటింగ్ వల్ల నాకు ఆ టైం అది మీకు కనపడట్లేదు కానీ ఆల్మోస్ట్ ఆల్ 11:30 అట్లా అయ్యింది. ఇంకా నెక్స్ట్ డే మేమైతే హైదరాబాద్ స్టార్ట్ అయిపోయాము. వీళ్ళు కార్లో కూడా ఆడేస్తున్నారు చూడండి. వీళ్ళు you know time pass అంట, కార్లో కూడాను ఆడేసుకుంటున్నారు ఖాళీగా లేకుండా. మొత్తానికి ఈ సమ్మర్కి అయితే నేను ఎక్కడికి వెళ్ళలేదు, జస్ట్ ఈ ఫంక్షన్కి ఒకటి వెళ్ళేసి వచ్చాను అంతే. ఈ సమ్మర్ కూడా ఆల్మోస్ట్ ఆల్ గడిచిపోయింది, ఇంకేముంది ఒక 2-3 డేస్ అంతే, 1 వీక్ ఉంది ఐషీకి అయితే స్కూల్ ఓపెన్ అవ్వడానికి. అకీకి అయితే ఈ మండే నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. మొత్తానికి ఫంక్షన్ మంచిగా ఎంజాయ్ చేశాను, మంచిగా హైదరాబాద్ కూడా వచ్చేసాను నేను. అయితే మార్నింగ్ 6:45కి ముహూర్తం అని చెప్పాను కదా, ముహూర్తం టైంలో ఇట్లా బట్టలు అవి లంగావోణి అదే అని చెప్పి మేనమామతో పెట్టిస్తారు కదా, అమ్మమ్మ తాతయ్య మేనమామ నాయనమ్మ తాతయ్య వీళ్ళందరూ ఆ టైంకి ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ అక్షింతలు వేసి ఇలా స్వీట్ అది తినిపిస్తున్నారు. దీంట్లో నేను లేను, ఎందుకంటే నేను వెళ్ళింది టైం దాటిపోయికి వెళ్ళాను కదా. సో నాకు ఆ వీడియో అది వాళ్ళు షేర్ చేస్తారు, ఇందులో నేను ఇంక్లూడ్ చేస్తున్నాను. అదండి మొత్తానికి మా ఫంక్షన్ ముచ్చట్లు. నాకు ఈ వీడియో షేర్ చేయడం కూడా చాలా, మీతో షేర్ చేసుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.